ఇప్పుడు నేను చెప్తున్న ఈ రెండు మూడు వంటగదిలోంచి ఇమ్మీడియట్గా తీసి బయట పడేయకపోతే మనల్ని తీసుకెళ్లి హాస్పిటల్ బెడ్ మీద పడేసేది ఖాయం అంటున్నారు. నేను చెప్తుంది కాదు, ఫేమస్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్టులు ఇటు ఎయిమ్స్ దగ్గర నుంచి హార్వర్డ్ దాకా మీరు ఎవరినైనా కనుక్కోండి, అందరూ చెప్తున్నారు. రీసెంట్ రిపోర్ట్స్ వస్తున్నాయి కాబట్టి చెప్తున్నానండి. ఏ ఫేమస్ రిపోర్ట్స్ వచ్చినా మనం చెప్పుకుంటున్నాం కదా. లైఫ్ స్టైల్ చాలా పాడైపోయిందండి. చాలా చిన్న చిన్న విషయాల్లో కూడా మనం జాగ్రత్తలు తీసుకోక ప్రాణాల మీదకి తెచ్చుకొని లక్షలు ఖర్చు పెట్టి హాస్పిటల్ బెడ్ల మీదకి ఎక్కి ఎందుకు ఈ కర్మంతా? చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుందాం. ఓకే, ఒకప్పుడంటే పేదరికం ఉండేది, కాస్త చౌకగా దొరికితే బాగుంది అనుకుని అవి ఇవి తీసుకొచ్చి వంటగదిలో పెట్టాం, స్టవ్ మీద పెట్టాం, వంటలు చేయడం మొదలెట్టాం. కానీ ఈ రోజు రిజల్ట్ కనపడుతుంది కదండి. ఆడపిల్లల్లో పీసీఓడి ప్రాబ్లమ్స్ దగ్గర నుంచి, ఆ తర్వాత పిల్లలు పుట్టకపోవడం దగ్గర నుంచి, పది పదిహేను ఏళ్ల మధ్య జుట్టంతా నిలిచిపోవడం దగ్గర నుంచి, ఒబేసిటీ, పెద్దవాళ్లలోనేమో మీకు తెలుసు కదా, మనం అనుకుంటున్నాం బీపీ షుగర్లు కేవలం తిండి వల్ల వర్కౌట్ లేకపోవడం వల్లేమో అనుకుంటున్నాం. ఆ తినే వాటిల్లో చాలా ప్రమాదకరమైన రసాయనాలు మనమే మనమే పంపించేస్తున్నాం అనేది మర్చిపోయామండి. ఏంటి అంటారా? ప్లాస్టిక్ అండి. ప్లాస్టిక్లో బీపీఏ ఉంటుంది. అరే ప్లాస్టిక్ గురించి చాలా మంది చెప్పారు కదా అని మీకు అనిపించవచ్చు. నేను మళ్ళీ గుర్తు చేద్దామని ఒక ప్రయత్నం. ఏం లేదు, ప్లాస్టిక్ స్పూన్లు చెంచాలు వాడేసి తిప్పేస్తున్నారు మన వాళ్ళు. ఏది వేడి వేడి వాటిల్లో తిప్పేస్తే ప్లాస్టిక్ నుంచి కెమికల్ రిలీజ్ అవుదా? రిలీజ్ అయ్యి పొట్టలోకి వెళ్ళదా? ఇదేమన్నా ఒక్కరోజు ఒక్క పూట విషయమా? సంవత్సరాల తరబడి అదే ప్లాస్టిక్ గరిటెలు స్పూన్లు తిప్పుతూ తిప్పుతూ తింటూ ఉంటాం కదండి. ఇంకొకటి ప్లాస్టిక్ చాపింగ్ బోర్డ్స్ అంట, డైలీ దాని మీదే కట్ చేస్తారు పాపం. చిన్న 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 ప్లాస్టిక్స్ కూరగాయల్లోకి వెళ్ళిపోయి పొట్టలోకి వెళ్ళిపోయి ఎంత ప్రమాదం తెస్తుందో తెలుస్తుందా? అంటే లాంగ్ రన్ గురించి చెప్తున్నానండి నేను మీకు. ఆ ఒక్క రోజుకి ఏం కాదు, సంవత్సరాల తరబడి ఎంత ప్లాస్టిక్స్ తీసుకుంటే మన శరీరం ఏమైపోవాలి ఆలోచించండి. ఒకటి. రెండోది పాన్లండి. అదే కుకింగ్ పాన్స్ ఉంటాయి కదండి, టెఫ్లాన్ కోటెడ్ అని చెప్పి మంచి స్టైలిష్గా వాడుతూ ఉంటాం కొనుక్కొని. మనసొప్పదు పాపం, ఐదు వందలు వెయ్యి పెట్టి కొంటాం కదా, దాని పని అయిపోతూ ఉంటుంది. అయినా మనసొప్పదు, అంటే గీతలు పడిపోయి ఉంటాయి. అంటే దాని అర్థం ఏంటి? పిఎఫ్ఏ అని చెప్పి ప్రమాదకరమైన రసాయనాలు ఉంటాయి ఇక్కడ. ఆ పిఎఫ్ఏ టెఫ్లాన్ కోటింగేనండి, వేరే ఏం కాదు. అది కూడా లోపలికి వెళ్ళిపోతోంది. దీర్ఘకాలంలో బీపీ, షుగర్లకి, పిల్ల ఆడవాళ్ళలో అయితే పిల్లలు పుట్టకపోవడానికి ఇంకా చాలా ఉన్నాయి. నేను మరీ ఎక్కువ చెప్పేస్తే భయపడతారని చెప్పి రెండు మూడు జబ్బుల గురించి చెప్తున్నాను. అంటే లైఫ్ స్టైల్లో చాలా చేంజెస్ చేసుకోవాలి. నా సలహా, చక్కగా చెక్కే వాడుకోండి, పోర్సిలిన్ వాడుకోండి, గాజు వాడుకోండి. స్టీల్ చౌకే కదండి, ఈరోజు బాగా చౌకైపోయింది, స్టీలు వాడుకోండి. అంతే తప్పించి ఎందుకు ఈ లేనిపోని దరిద్రాన్ని తెచ్చుకొని పెట్టుకోవడం. అంటే ఫేమస్ స్టడీస్ చెప్తున్నాయి కాబట్టి చెప్తున్నాను. ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి, ఫాలో అవుతూ ఉండండి. మన వాళ్ళకు కూడా షేర్ చేయండి, కామెంట్ చేయండి.